హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. Last week బుధవారం నా పుట్టినరోజు రోజున తీసిన వ్లాగ్ అండి, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. కొరియరు ప్యాకింగ్ పని ఉండడం వల్ల కొంచెం వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడం అయితే లేట్ అయిపోతుంది. అలవాటు అయితే సరిపోతుంది, కొంచెం బ్యాలెన్స్ చేసుకోవడం కష్టంగానే ఉంది. ఇంకా ఈరోజు పొద్దున్నే చిన్నబాబుకి క్యారెట్ రైస్ చేసి చపాతీ కుర్మా చేసి పంపించిన తర్వాత పెద్దబాబు రాత్రి సర్ప్రైజ్గా వచ్చాడు నా బర్త్డే కోసం. వాడి కోసం అయితే మటన్ కర్రీ చేశాను. నాకు అయితే టమాటా కర్రీ చేసుకున్నానండి. 5-6 నెలల నుంచి అసలు టమాటా వాడట్లేదు, చాలా రోజుల నుంచి తినాలని ఉందని చెప్పేసి కొద్దిగా మట్టి కుండలో నా కోసం గానుగ నూనె వేసి టమాటా కర్రీ చేసుకున్నాను. లంచ్ అయిన తర్వాత మన కొరియర్ కోసం బాక్సులు తీసుకోవడం కోసం అయితే వెళ్ళాను. అది రాజమండ్రిలో నల్లంసందులో ఉందండి షాపు. తీరా వెళ్ళిన తర్వాత వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అంట, చాలా హ్యాపీగా పలకరించారండి. ఈ షాప్లో అన్ని రకాల ప్లాస్టిక్లు మన రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలాంటి ప్రమోషన్ కాదు, వాళ్ళ మీద అభిమానంతో అయితే చెప్తున్నాను. మీకు కావాలితే విజిట్ చేయండి.